నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన రాష్ట్రంలో ఉన్న అతి పురాతన కోదండరామస్వామి వారి ఆలయాల్లో విశిష్టమైనదిగా విరాజిల్లుతోన్న దివ్యక్షేత్రం ఒంటిమిట్ట. ఏకశిలా నగరంగా విరాజిల్లుతోన్న ఆ దివ్యక్షేత్రం కడప పట్టణానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు కోదండరామస్వామి వారు సీతాలక్ష్మణ సమేతంగా కొలువై ఉన్నారు. అత్యంత మహిమాన్వితమైన ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ వైశిష్టమేమిటో మనం ఇప్పుడు వీక్షిద్దాం.
సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అఖిల జగంబులు అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలు అంతారామమయం ఈ జగమంతారామమయం ఆ అంతారామమయం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగుతున్న దివ్యక్షేత్రం ఒంటిమిట్ట. ఏకశిలా నగరంగా రాష్ట్రంలో ఉన్న శ్రీరాముని అతి పురాతన ఆలయాలలో ఒకటిగా, దేశంలో ఉన్న శ్రీరాముని ఆలయాలలో విశిష్టమైందిగా విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రంలో సాక్షాత్తు కోదండరామస్వామివారు సీతాలక్ష్మణ సహితంగా కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ విరాజిల్లుతోన్న ఈ దివ్యక్షేత్రం కడప పట్టణానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. భక్తులకు ఓ అద్వితీయమైన మానసికానందాన్ని స్వంతం చేసే ఈ దివ్యాలయాన్ని చేరుకోవడానికి రాష్ట్రంలోని అన్ని ముఖ్య పట్టణాల నుంచి బస్సులు అందుబాటులో ఉన్నాయి.
భద్రాచలం తరువాత అంతటి విశిష్టమైందిగా విరాజిల్లుతున్న ఈ దివ్యక్షేత్రానికి చేరుకునే మార్గం భక్తులకు ఓ కనువిందు. విశాలమైన వృక్షాలు ఈ మార్గం వెంట వెళ్లే భక్తుల చూపును మరల్చనీయవు.
ఒంటిమిట్ట Sri Kodandarama Swamy వారి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. అత్యంత పురాతనమైన ఈ దివ్యాలయానికి పదకొండవ శతాబ్దం నాటి చోళరాజులు, విద్యానగర రాజులు, మట్లి రాజులు ఈ ఆలయానికి అనేక మాన్యాలు ఇచ్చినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఒంటిమిట్టకు చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని రామతీర్థానికి చేరుకుని స్నానాధికాలు చేస్తారు. అత్యంత మహిమాన్వితమైన ఈ రామతీర్థాన్ని స్వయంగా శ్రీరామచంద్రుడు తన బాణంతో ఏర్పాటు చేశాడని చెబుతారు.
ఒంటిమిట్టకు చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడకు సమీపంలోని రామతీర్థానికి చేరుకుంటారు. ప్రశాంతమైన వాతావరణంలో మనోహరమైన ప్రకృతి అందాలను ఆవిష్కరించే ఈ రామతీర్థంలో స్నానమాచరించే భక్తుల ఈతిబాధలన్నీ మటుమాయమవుతాయని చెబుతారు. ఆ కారణంగానే ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయానికి వచ్చిన భక్తులు ముందుగా ఇక్కడ రామతీర్థంలో భక్తి శ్రద్ధలతో స్నానాదికాలు చేస్తారు. ఈ రామతీర్థంలో లక్ష్మణ తీర్థం కూడా భక్తులకు దర్శనమిస్తుంది. ఒంటిమిట్ట దివ్యక్షేత్రం అతి పురాతనమైనది, అత్యంత వైవిధ్యమైనది. హనుమంతుని ఆగమనానికి ముందే శ్రీరాముడు ఈ క్షేత్రాన్ని సందర్శించినట్టు పురాణాల ద్వారా అవగతమవుతోంది. రామతీర్థంలో స్నానాదికాలు చేసిన భక్తులు అనంతరం ఓం శ్రీరామచంద్రాయ నమః అంటూ ప్రధానాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. అతి పురాతనమైన శ్రీ Kodandarama Swamy ఆలయాన్ని మూడు దఫాలుగా నిర్మించినట్లు శాసనాల ద్వారా అవగతమవుతోంది.
చోళరాజులు, విద్యానగర రాజులు, మట్లిరాజుల పరిపాలనలో ఈ ఆలయం అంచెలంచెలుగా అభివృద్ధి చెందినట్లు తెలుస్తోంది. విద్యారణ్య ప్రభువులు, సదాశివరాయలు, చోళరాజులు ఈ ఆలయానికి అనేక మాన్యాలిచ్చినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. అతి పురాతనమైన ఈ దివ్యాలయం విశాలమైన ప్రాంగణంలో దర్శనమిస్తూ మనోహరమైన శిల్పరాజాలను దర్శింపచేస్తుంది. ఈ ఆలయ గోపురం, ప్రాకారాలపై చోళుల నాటి శిల్పకళా వైభవాన్ని భక్తులు తనివితీరా దర్శించుకుంటారు. ఆలయ గోపురాదులను దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. విశాలంగా ప్రశాంతంగా ఉన్న ప్రధానాలయ ప్రాంగణంలో స్వామివారి గర్భాలయానికి ముందు భాగంలో ఆ కాలం నాటి ధ్వజస్తంభం ఒకటి దర్శనమిస్తుంది. దీని దర్శన భాగ్యం చేతనే సమస్త భాగ్యాలు స్వంతమవుతాయని భక్తులు విశ్వసించి ధ్వజస్తంభాన్ని భక్తితో పూజిస్తారు. అనంతరం ముఖమండపంలోకి ప్రవేశిస్తారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామా